Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? చాలా రోజులు అవుతుంది వ్లాగ్ చెయ్యక. సంక్రాంతి కదండి, సంక్రాంతి హడావిడి ఈ మాత్రం ఉండాలి మరి. అలా ఇంతకీ సంక్రాంతి ఎలా చేసుకున్నారు, సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని సపోర్ట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నామండి, చాలా హ్యాపీగా. అలిసిపోయి అలిసిపోయి వస్తే అందుకనే ఇన్ని రోజులు పట్టింది అన్నమాట వీడియో షేర్ చేయడానికి. ఆఖరికి నిన్నటితో సంక్రాంతి అయిపోయింది మాకు మా ఇంట్లో. లాస్ట్కి ఫస్ట్ భోగి రోజు అయితే అప్పాలు అయితే స్టార్ట్ చేసేసాము. అప్పాల నుంచి ఇంకా సకినాలు ఇవన్నీ చేసుకున్నామట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా మా అత్త కూడా సకినాలు, అప్పాలు, అరుసులు ఇవన్నీ ఊర్లోంచి పంపించింది పాపం చేసి, పిల్లలు తింటారని చెప్పేసి. ఇవన్నీ డబ్బాలో స్టోర్ చేసేసి ఇంకా పైన పెట్టేస్తే పిల్లలకి ఇష్టమైనప్పుడు తింటూ ఉంటారు కదా. ఇంకా కొన్ని మా అమ్మ వాళ్ళకి వీళ్ళకి పంపించాను. సకినాలంటే చేయడం చాలా కష్టం, కానీ మా అత్త చేసి పంపించింది. నాకైతే సకినాలు చేయడం రాదండి. అప్పాలు అయితే చేయడం వచ్చు, మురుకులు చేయడం వచ్చు, ఇంకా అరుసులు కూడా చేయడం రాదు. కాబట్టి మా అత్త అరుసులు చేసి పంపించింది. ఇవి వెల్లంకి వాళ్ళవి, మా హస్బెండ్ చేస్తారు కదా, అందుకని అక్కడ కూడా ఇచ్చారు అరుసులు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పాలు, ఇంకా గోధుమ పిండి చిప్స్లు చేసిందండి. ఇవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. అంతే కదా. ఇంకా అన్ని అప్పాలు చేసేసిన తర్వాత గాలిపటాలు అయితే చిన్న పిల్లలాగా నేను ఎగరేస్తాను రా గాలిపటం, నేను ఎప్పుడు చేయలేదురా అని చెప్పేసి అంటే మా వాళ్ళు నవ్వుతుంటే నేను నవ్వుతున్నా. ఎలాగైతే నాకు అస్సలు గాలిపటం రాదండి వేయడం, ఎప్పుడు ట్రై చేయలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎలాగైనా ట్రై చేయాలి అని చెప్పేసి ట్రై చేశాను. మంచిగా సక్సెస్ అవ్వింది. మా పిల్లలైతే అమ్మా చాలా పెద్దగా పైకి వెళ్ళిపోతుందమ్మా, పైకి వెళ్ళిపోతుందమ్మా అంటే పైకి వెళ్ళే కొద్దీ థ్రెడ్ వదలాలంట మా అబ్బాయి వాళ్ళు చెప్తున్నారు. నేను థ్రెడ్ వదులుతున్నమాట. మంచి సీరియస్గా గాలిపటం వేయడమే చూసుకుంటున్నాను నేను. చాలా బాగా అనిపించింది, ఎంజాయ్ మూమెంట్. ఇలాంటివి మిస్ కాకూడదండి. మీరు కూడా గాలిపటాలు ఎగరేయాలని ఎప్పుడు అనుకుంటారా? ఎప్పుడు వేస్తారా? కానీ ఆ ఆనందాన్ని మిస్ కాకండి, చాలా బాగుంటుంది. నాకైతే బాగా అనిపించింది. మంచి ఎండలో పట్టామండి మేము, ఫుల్ ఎండ, కానీ మేము గాలిపటాలు వేస్తున్నాం. గాలి బాగా వేసినప్పుడే గాలిపటం పైకి బాగా వెళ్తుందండి. చాలా ఎంజాయ్ మూమెంట్ కదా ఇది, చాలా మర్చిపోలేము. నాకు ఎప్పటి నుంచో కోరిక గాలిపటం వేయాలని, కానీ ఇప్పటికి తీరిందండి గాలిపటం వేయడం. లాస్ట్కి ఇంకా మా పిల్లలకైతే ఇచ్చేసాను గాలిపటం. మేమందరం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట, సాంగ్స్ పెట్టుకుంటూ అలా గాలిపటం అయితే ఎంజాయ్ చేసాము. మీరు గాలిపటం ఎగరేసారా? ఎగరేస్తే మాత్రం ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలుసుకుందాం అని అంతే. ఇంకా మా నలుగురు బ్యాచ్ అయితే ఫోటో స్టిల్స్ అయితే ఇచ్చేసామండి. ఇంకా ఏంటి అనుకుంటున్నారా, పండగ అంటే ఈసారి ఏమైందంటే భోగికి ఇవన్నీ బాగానే కలిసి వచ్చినాయి, కానీ లాస్ట్కి నాన్ వెజ్ చేసుకోవడానికి అల్లుళ్ళు వండి పెట్టడానికి రాలేదండి. ఎందుకని అంటున్నారా? ఇంకా ఫ్రైడేలు సాటర్డేలు వచ్చినాయి కాబట్టి మేమైతే నాన్ వెజ్ తినము. అందుకనే మాకు ఏంటి నిన్నటితో అయిపోయిందని ఎందుకంటున్నా అంటే సండేతో అయిపోయిందండి. సండే నిన్న పండగ చేసేసి మా అమ్మ వాళ్ళు నాటుకోడిని కోసి మంచిగా బిర్యానీ చేసి అల్లుళ్ళు కొండ పెట్టి అప్పుడు ఇంటికి పంపించారండి ఇంటి ఆడపడుచుల్ని. అలా పండగ అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా జరిగింది. లాస్ట్లో మా అమ్మకు కూడా గాలిపటం వేయడం నేర్పించేశారు మా పిల్లలు. పిల్లలంటే ఏంటి వేయకుండా ఊరుకుంటారా, అమ్మమ్మ నువ్వు కూడా గాలిపటం వేయడం నేర్చుకోవాలి, అందరిలాగా వీడియో తీసుకోవాలి నువ్వు అని చెప్పేసి గాలిపటం ఎగరేయించేశారు. ఇంకా లాస్ట్కి అయితే ఇలా జరిగిందండి మా పండుగ. మీ పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you.